హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. శివుడు బోళాశంకరుడు, చిన్నపాటి భక్తికే ప్రసన్నుడై కోరిన కోరికలు తీరుస్తాడు. శివలింగానికి నిత్యం అభిషేకం, మారేడు దళాలతో పూజించటం, సోమవారం ఉపవాసం, ఓం నమ శివాయ నామస్మరణ చేయటం వల్ల శివుడు త్వరగా ప్రసన్నుడవుతాడు. నిష్కల్మషమైన మనస్సుతో చేసే ఆరాధన శివుడికి ఇష్టం. సరళమైన పద్ధతిలో ఎటువంటి ఆడంబరాలు లేకుండా భక్తితో చేసే పూజను శివుడు ఆమోదిస్తాడు. శివరాత్రి రోజు తాబేలు కనిపించిందండి మాకు. మొన్న మేము శివాలయంకి వెళ్ళామన్నమాట శివరాత్రి రోజు. ఆ రోజు శివుడు ఆ రూపంలో దర్శనమిచ్చాడేమో అనిపించింది. శివరాత్రి రోజు తాబేలు కనిపించడం చాలా శుభప్రదంగా, లక్ష్మీదేవి అనుగ్రహంగా భావిస్తారంట. జ్యోతిష్యం, వాస్తు శాస్త్రం ప్రకారం ఇది సంపదను, శ్రేయస్సును, దీర్ఘాయుషును సూచిస్తుందంట. తాబేలు విష్ణుమూర్తి యొక్క కూర్మావతారానికి చిహ్నం కదండి. కావున దీన్ని చూడటం వల్ల మనకి సానుకూల శక్తిని, ఇంట్లో అదృష్టాన్ని పెంచుతుందని నమ్ముతారు. శివరాత్రి రోజు పర్వదినాన తాబేలు కనపడడం వల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందని చెప్తారండి. వాస్తుపరంగా కూడా తాబేలు ఇంట్లోకి ప్రవేశిస్తే అది సానుకూల శక్తిని, శాంతిని తీసుకొస్తుందని నమ్ముతారు. హిందూ పురాణాల ప్రకారం తాబేలు విష్ణుమూర్తి యొక్క రెండో అవతారమైన కూర్మ అవతారానికి ప్రతీక కదా. ఈ రోజున తాబేలు చూడటం వల్ల ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి భవిష్యత్తులో శుభవార్తలు వింటారని నమ్మకం. నేను తీసిన వీడియో మీరు కూడా చూసి ఆ దేవదేవుని దర్శనాన్ని చేసుకుంటారని అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.